శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండల కేంద్రంలో గల శ్రీ సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కలెక్టర్ చేతన్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థుల ఆకలి తీర్చడానికే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగిందని, ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజనం విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని, విద్యార్థులు మంచి పౌష్టికాహారం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మిడ్ డే మీల్స్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, వక్తలు తదితరులు పాల్గొన్నారు.
వారు పోషకాహారాన్ని అందించలేరు. కాబట్టి మిడ్ డే మీల్ ద్వారా పోషకాహారాన్ని తీసుకొని వారికి
పైన మనం అభివృద్ధి, మనం ఒక స్థాయికి వస్తేనే దానిపైన ప్రతిఫలం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకునేసి చక్కగా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్మెంట్ కావచ్చు. అదే ఇదివరకు చెప్పినట్టుగా ఈ దాతలు ఈ బిల్డింగ్ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తూ మంచి అట్మాస్ఫియర్ కల్పించాలా, ఒక విద్యాలయం అనేది ఒక ధ్యాన మందిరం లాగా మంచి అట్మాస్ఫియర్ ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే పరిసరాల ప్రభావం మనిషిని చాలా ప్రభావితం చేస్తుంది. ఎన్విరాన్మెంట్స్ బాగుండాలా, మంచి అట్మాస్ఫియర్ ఉండాలా, మంచి నిష్ణాతులైన ఉపాధ్యాయులు, లెక్చరర్స్ ఉండాలా అనే ఉద్దేశంతో అన్ని ప్రొవైడ్ చేస్తూ మనకి ఇన్ని ఫెసిలిటీస్ కల్పించినప్పుడు మనం సద్వినియోగం చేసుకునేసి బాగా చదువుకొని మంచి భావి భారత తీర్చిదిద్దాలని కోరుకోవడం జరిగింది. అందులో భాగంగా ఎవరు కూడా కానీ అర్ధాకలితో ఉండకూడదు, ఎవరు కూడా కానీ బాగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా దీన్ని భారంగా ఉన్నా కూడా కానీ దాన్ని తీసుకునేసి.
రోజు మన కళాశాలకు కలెక్టర్ రావడము చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా సారు చాలా జాగ్రత్తగా చూసుకోమని నిన్న నుండి మాకు హెచ్చరించి చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా మిడ్ డే మీల్ స్కీమ్లో ఒడిదుడుకులు లేకుండా అన్ని ఏర్పాట్లు సజావుగా జరగాల జిల్లాలో అని సార్ గారు మాకు నిన్న తెలియజేయడం జరిగింది. సో సార్
మంచి ఏప్రిల్ మే ఎండలకు 82లో మరి కొంతమంది కాళ్ళకు చెప్పులు కూడా ఉండేటివి కాదు. చాలా కష్టపడి మేము కొంత డబ్బు సేకరిస్తే మరి ఇది భగవాన్ సత్యసాయిబాబా గారు విషయం తెలుసుకొని మమ్మల్ని పిలిచడం జరిగింది.
అప్పన్నగారి అక్కమ్మ రామప్ప మెమోరియల్ స్కూల్ ఏర్పడింది. ఇట్లనే ఈ రెండో కానుక ఈ కాలేజ్ భవనానికి 7 ఎకరాలు నిర్మించడం జరిగింది.
అంతకుముందు చాలామంది పిల్లలు స్కూల్స్, కాలేజెస్కి వచ్చేటప్పుడు ఇంట్లో నుంచి బాక్స్ కానీ బయట క్యాంటీన్స్లో కానీ వెళ్ళి భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యాహ్నం భోజనం పథకంలో ఇక్కడే కాలేజ్ ప్రిమిసెస్లోనే వేడి భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక న్యూట్రిషనల్ వాల్యూ కూడా ప్రభుత్వం ఆదేశాల మేరకు న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా చూసుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం మనకి చేయడం వల్ల ఒక పిల్లలది ఒక న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఈ రోజు కూడా డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక నినాదంలో కూడా పిల్లలతో అందరికీ చెప్పడం జరిగింది. పిల్లలు కూడా ఏ చెడు అలవాట్లు కూడా చేసుకోకూడదు. ఇంట్లో ఎవరైనా కానీ చెడు అలవాట్లు ఉంటే వాళ్ళు కూడా ఒక చెప్పాలి అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకి ఈ యొక్క కార్యక్రమం చేయడం ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి అండ్ గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు చెప్తూ, అందరూ పిల్లలు కూడా, పేరెంట్స్ కూడా ఒక గ్రాటిట్యూడ్ అనేది ఎక్స్ప్రెస్ చేశారు. ధన్యవాదాలు. Thank you.